Hi friends, welcome back to my channel Anusha Avunuri. ఈరోజు బతుకమ్మ పండగ కదా ఫ్రెండ్స్, అందుకే ఈరోజు బతుకమ్మను పేర్చుకుంటున్నాను. మీరు నేర్చుకోని వాళ్ళు ఇలా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ని చూసే వాళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు బతుకమ్మకి తంగేడు పువ్వు, బంతి పూలు, చామంతి, రోసెస్ తీసుకొచ్చి పేర్చుకుంటున్నాం, కొనుక్కొచ్చాము. ఇక్కడ దొరకవు కదా ఫ్రెండ్స్, అందుకని ముందుగా తంగేడు పేర్చిన తర్వాత బంతి పూలను పేర్చాను. రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి రెడ్ తర్వాత ఎల్లో పేర్చాను. ఫస్ట్ కింద తంగేడాకు వేసి బంతి తంగేడు ఫ్లవర్స్ని ఒక వరుస పెట్టాం ఫ్రెండ్స్. ఇక్కడ తక్కువ దొరుకుతాయి కాబట్టి అంత ఎక్కువ దొరకలేదు ఫ్రెండ్స్ ఫ్లవర్స్, అందుకని చాలా సింపుల్గా చిన్నగా ఇలా పేర్చుకుంటున్నాం. ఫస్ట్ బతుకమ్మ కాబట్టి అంత పెద్దగా ఏం పేర్వం కదా ఫ్రెండ్స్, అందుకని చిన్నగా పేర్చుకుంటున్నాను. మీరు కూడా ఇలా నేర్చుకోండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు మా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా పేర్చుకున్న తర్వాత ఆకులతో లోపలంతా కవర్ చేయాలి. అప్పుడే మన బతుకమ్మ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఆ ఫ్లవర్స్ అనేవి రౌండ్గా వస్తాయి, అటు ఇటు కదలకుండా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది బతుకమ్మను పేరవడం. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఏమన్నా తెలియని విషయాలు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇలా పేర్చిన తర్వాత నాకు అసలు బతుకమ్మను పేర్చడానికి రాదు ఫ్రెండ్స్, నేను నేర్చుకున్నాను. చిన్నప్పుడు మా మమ్మీ పేర్చేది. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇక తెలుసు కదా ఫ్రెండ్స్, ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి, మనం చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. అందుకని నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఇలా పేర్చుకున్న తర్వాత టూ కలర్సే ఉన్నాయి కాబట్టి ఇలా పేర్చిన తర్వాత లాస్ట్కి చాబంతి పెట్టేసుకొని మళ్ళీ రోజ్ ఫ్లవర్స్ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇలా పెట్టిన తర్వాత మనం బతుకమ్మను ఒకసారి చూసి ఎలా ఉందో ఎలా వచ్చిందో చెప్పేసి తర్వాత ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ మనం బ రెడ్ ఫ్లవర్స్తోనే ఎల్లో ఫ్లవర్స్తోనే అరేంజ్ చేసిన తర్వాత చాబంతి ఒక రౌండ్ పెట్టేసుకుందాం. మొత్తం ఎల్లో అయితే బాగుండదు కదా ఫ్రెండ్స్, అందుకని మళ్ళీ కొంచెం బంతి పూలతో డెకరేట్ చేసి తర్వాత ఎల్లో చాబంతి పెట్టేసుకొని
లాస్ట్కి రోజ్ ఫ్లవర్స్ పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది బతుకమ్మ. ఇప్పుడు ఒక వరుస చాబంతి పెట్టాను. తర్వాత మళ్ళీ రెడ్ రోజ్ పెట్టేసుకుని వైట్ చాబంతి అక్కడక్కడ పెట్టేసుకొని రోజ్ ఫ్లవర్స్ ఒక వరుస పెట్టేసుకొని తర్వాత మనం డెకరేట్ చేసుకుంటే అయిపోతుంది. ఎంగిలి పూల బతుకమ్మ ఫస్ట్ డే చిన్న బతుకమ్మ రెడీ ఫ్రెండ్స్. రెడీ అయిపోయినట్టే. ఇలా పేర్చుకొని వెళ్ళేసి మనం ఆడుకొని రావడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది. మనం పేర్చుకోవడం వల్ల
హ్యాపీనెస్ కూడా చాలా ఉంటుంది. తప్పకుండా మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు బతుకమ్మతోని. బతుకమ్మ పండుగ అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అందుకే మనం బతుకమ్మని తీసుకొని వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాం కదా. అక్కడికి వెళ్ళి ఆడుకోవడానికి మనం పేర్చుకున్న బతుకమ్మని మనం తీసుకొని వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే మీరు నేర్చుకోండి. మళ్ళీ నా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మధ్యలో వైట్ చాబంతి పెట్టాను ఫ్రెండ్స్. ఇలా వైట్ కలర్తో పెట్టడం వల్ల చాలా బాగా లుక్ వచ్చింది. అన్నీ ఎల్లో ఆరెంజెస్ అయిపోయాయి కాబట్టి వైట్ చాబంతి వల్ల మంచి లుక్ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్లవర్స్ చాలా ఉంటే చాలా లుక్ వస్తుంది బతుకమ్మ. మనం ఫ్లవర్స్ ఉండ లేకపోతే చాలా సింపుల్గా ఉంటాయి. అందుకనే చాలా ఫ్లవర్స్ ఉంటే బాగుంటాయి. మనకు దొరకవు కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవాలి. అందుకని ఇలా పేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది మా బతుకమ్మ. మా బతుకమ్మ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా తెలియని విషయాలు బతుకమ్మ గురించి మీరు మాకు కామెంట్ చేయండి. మా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా బతుకమ్మ అంతా పేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్మాల్ బతుకమ్మను పేర్చుకుందాం. రెండు బతుకమ్మలు పేర్చుకోవాలి కదా, ఒక్కటి పేర్చకూడదు కాబట్టి ఇంకో స్మాల్ బతుకమ్మని కూడా పేర్చాను ఫ్రెండ్స్. ఇలా పేర్చిన రెండు బతుకమ్మలను తీసుకువెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి ఆడుకొని వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఈరోజు బతుకమ్మ వ్లాగ్ ఇలా జరుగుతుంది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇలా జరిగింది చిన్న బతుకమ్మ, చాలా క్యూట్గా ఉంది. ఇలా బంతి పూలతోని బతుకమ్మ కవర్ అయిపోయింది. బతుకమ్మ పండుగ హ్యాపీనెస్ చాలా వచ్చింది ఫ్రెండ్స్. నేను బతుకమ్మను పేర్చుకున్నాను కాబట్టి చాలా హ్యాపీగా జరిగిపోయింది బతుకమ్మ పండుగ. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మా ఛానల్ని. Thank you friends. బతుకమ్మలు రెండు ఇలా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి. మీరు మీరు చెప్.